Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. నిన్నటి వీడియోలో చెప్పాను కదండి, అమ్మవారికి జాతర సంబరాల్ని పర్యావరణ హితంగా జరపండి అని ప్రతి ఒక్కరికి బొట్టు పెట్టడానికి బయలుదేరామండి. 10 మంది ఆడవాళ్ళం అని చెప్పాను కదండి కాతేరులో. ముందుగా అమ్మవారి పాక వేశారని చెప్పాను కదండి, తీసుకొచ్చారు అమ్మవారిని పాకేసి అందులో ఉంచారని చెప్పాను కదా. అక్కడ అందరికీ కూడా ముందుగా బొట్టు పెట్టి తర్వాత ఇక్కడ నుంచి మేము అందరం స్టార్ట్ అయ్యామండి. ఆడవాళ్ళం అందరం కూడా ఈ విధంగా అంటే ఒక మంచి పని కోసం అమ్మవారి తరపున ఒక ప్రతినిధులుగా ప్రతి ఒక్కరికి కూడా బొట్టు పెట్టి ఎకో ఫ్రెండ్లీగా చేయండి, ఈ ప్లాస్టిక్ వాడకుండా చేయండి, ప్లాస్టిక్ గ్లాసులు వాడకుండా చేయండి అని చెప్పడానికి వచ్చామండి. ఇది శ్యామలాంబ అమ్మవారి గుడి అండి. ఇక్కడ మా ఊర్లో ఆ దుర్గాలమ్మ అమ్మవారు, తర్వాత శ్యామలమ్మ అమ్మవారు ఉంటారు. ఈవిడ కూడా చాలా నిదర్శనం అండి, ఈవిడ గుడి కూడా. ఇక్కడికి వచ్చి ముందుగా ఫస్ట్ అక్కడ కొబ్బరికాయ కొట్టి అక్కడ ఆవిడకి చెప్పి తర్వాత ఇక్కడ కూడా ఈవిడికి కూడా చెప్పాలి. అంతే కదండి, మన ఊర్లో అమ్మవార్లకి ముందు ఇలా చేస్తున్నామమ్మా అని మనం అది చెప్పుకోవాలి కదండి. ఆ విధంగా చెప్పడానికి ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ కూడా కొబ్బరికాయ కొట్టి లోపల దర్శనానికి వెళ్ళబోతుంటే అసలు చాలా మంచి విషయం జరిగిందండి ఇక్కడ. ఏంటంటే ఎవరో ఎప్పుడు కూడా అసలు ఇక్కడ 11 సంవత్సరాల నుంచి నేను ఉంటున్నాను, కానీ ఎప్పుడు కూడా అక్కడ బొట్టు పెట్టి రవికుల గుడ్డ పెట్టడం అంటే ఆ సందర్భం నాకు తారసపడలేదు. కానీ ఇక్కడికి మేమందరం కూడా ఎంటర్ అవగానే ఒక ఆవిడ ఎవరో కానీ బొట్టు పెట్టండి అందరికీ, అసలు ఎంటర్ అయ్యాం అంతేనండి, అందరికీ బొట్టు పెట్టి రవికుల గుడ్డ పెట్టి పసుపు కుంకుమ ఇచ్చారండి. అది నాకు చాలా విచిత్రంగా అనిపించింది. నేను కూడా వాళ్ళకి పెట్టి మీరు ఇలా మేము ఇలా స్టార్ట్ చేయడానికి వచ్చామండి, ఈ ప్లాస్టిక్ని అవాయిడ్ చేయండి అని చెప్పడానికి వచ్చామని నేను కూడా వాళ్ళకి చెప్పాను. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి, చాలా మంచి విషయం చేస్తున్నారని. బ్రాహ్మలు అనుకుంటానండి వాళ్ళు. వాళ్ళ అమ్మాయి ఐఏఎస్ ఏదో చదువుతుందంటండి, దాని గురించి ఏదో ఇక్కడికి దండం పెట్టుకోవడానికి వచ్చామని చెప్పారు, వేరే ఊరంటండి. వాళ్ళందరూ కూడా మాకు బొట్టు పెట్టడమే కాకుండా ఒక 300 ఇచ్చండి, అందరూ గాజులు వేయించుకోండి అని ఇచ్చారండి. అంటే నాకు ఏమనిపించిందంటే అమ్మవారు మేము ఎంటర్ అయ్యాం అంతేనండి, అసలు ఇలా ఎంటర్ అవ్వగానే వెల్కమింగ్ చెప్పినట్టు అనిపించిందండి. అంటే ఇంతమంది నాకు ప్రతినిధులుగా అంటే నా జాతర సందర్భంగా పర్యావరణాన్ని పాడు చేయొద్దు అని అందరికీ చెప్పడానికి, భూతల్ని కాపాడడానికి ఇంతమంది ఆడవాళ్ళు కంకణం కట్టుకుని బయలుదేరారు, వీళ్ళందరికీ నేను welcome చెప్పాలి, నా గుడికి నాకు చెప్పడానికి వస్తున్నారని ముందుగానే ఆవిడ బొట్టు పెట్టి welcome చెప్పిందండి. అలాగే గాజులు వేయించుకోమని మా అందరికీ డబ్బులు ఇచ్చింది. అప్పుడు వాళ్ళు నాకు ఇస్తే నేను ఏం చేశానంటే ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం తరపున, అంటే ఒక్కొక్కరికి గాజులు కొని ఇవ్వడం కష్టం కదండి, దీన్ని సర్వీస్కి వాడతామండి అని వాళ్ళకి చెప్పానమాట. అంటే నిదర్శనాలు అనేవి ఎలా తెలుస్తాయంటేనండి, డైరెక్ట్గా దేవుడు ప్రత్యక్షంగా ఎదురయ్యి చేయడండి, మానవుడి రూపంలోనే చేస్తాడు. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈ విధంగా మేము అక్కడ మొదలు పెట్టామండి అమ్మవారి దర్శనం కూడా చేసుకొని. ఎలా మొదలు పెట్టామో ఏంటో చూడండి.
తర్వాత అక్కడి నుంచి ఇలా బయలుదేరామండి. అంటే నాకు కోఆపరేట్ చేయడానికి, అంటే ఈ విధంగా చేద్దాము అన్నప్పుడు కోఆపరేట్ చేయడానికి వచ్చారు చూడండి, ఒక 10 మంది వెనకాల వచ్చి సపోర్ట్ చేస్తున్నారు చూడండి. అదేనండి, మనుషులు సంఘజీవులు అండి, ఒక్కళ్ళు ఏమీ చేయలేము. మన అందరం కలిసికట్టుగా ఉంటేనే ఏదైనా చేయగలమండి. ముందుగా ఆటో మాకు ఇలాగే అనౌన్స్మెంట్ ఆటో వెళ్తుందండి. అంటే ప్లాస్టిక్ని బహిష్కరించండి అమ్మవారి జాతర సందర్భంగా అని. అంటే ఎలా చెప్దాం ఏంటనేది ఆలోచించుకుంటున్నామండి. అంటే 3 కుంకుమబర్లు ఇచ్చి ముగ్గురు పాంప్లెట్లు పట్టుకుంటారనమాట అండి. అంటే ఒకళ్ళు ఒక ఇంట్లోకి వెళ్తే ఒక పేరు, ఇంకొకళ్ళు ఇంకో ఇంట్లోకి వెళ్ళేలాగా అలాగా ప్లాన్ చేసుకున్నామండి. అందరికీ కూడా అలా చెప్పి ఆ పాంప్లెట్, అంటే పాంప్లెట్లో ఏంటంటే మన షాప్కి సంబంధించిన సర్వీసులు, అంటే ఈ మన స్టీల్ ప్లేట్లు, స్టీల్ గ్లాసులు, అలాగే పొడి చెత్త మీరు ఏమన్నా ఇస్తే అది మేము రీసైక్లింగ్ పంపిస్తాము, ఒక బ్యాగ్ ఇస్తాం మా షాప్ దగ్గరని. తర్వాత ఏంటంటే విస్తరాకులు, అలాగే అరిటాకులు వాడండి, స్టీల్ గ్లాసులు వాడండి, తర్వాత పేపర్ గ్లాసులు వాడండి. అలా కాదు మీకు బఫే ప్లేట్లు ఏమన్నా కావాలంటే అందుబాటులో ఉంచాం, మా షాప్లో కొనుక్కోవాలనే కాదండి, ఎక్కడైనా కొనుక్కోండి, కానీ ఎకో ఫ్రెండ్లీగా వాడండి అని చెప్పామండి. అంటే మనం షాప్లో ఎందుకు అవైలబిలిటీ పెట్టామంటేనండి, ఇక్కడ చూడండి కొంతమంది వాళ్ళకి పెట్టడానికి అనుకూలం లేకపోతే ఇలా గడపకు కూడా పెట్టమంటారు కదండి, అలా గడపకు బొట్టు పెట్టానండి. ఇలాగా అంటే మా షాప్లోనే కొనుక్కోవాలని కాదండి, ఎక్కడైనా కొనుక్కోవచ్చు. కానీ నేను అందుబాటులో ఎందుకు ఉంచానంటే ఎవరైనా ఫంక్షన్ చేసినప్పుడు ప్లాస్టిక్ లేకుండా చేయలేము అనుకుంటున్నాం కాబట్టి ప్రతిదానికి ఒక అవైలబిలిటీ కనిపించి అక్కడ అందరికీ కూడా అందించాలనే ఉద్దేశంతో పెట్టామండి. కాబట్టి తక్కువ రేట్లకు కూడా పెట్టాము. వాళ్ళు ఎక్కడ కొనుక్కున్నా పర్లేదు. ముందుగా నేనైతే అరిటాక్కి విస్తరాక్కే ఓటు వేస్తానండి, తర్వాతేనండి ఏదైనా సరే, తర్వాత స్టీల్ ప్లేటు, స్టీల్ గ్లాసును, ఆ తర్వాతేనండి ఎన్ని ఉపయోగించినా ఆ విషయాన్ని అందరికీ తెలియజేస్తున్నాం. ఈ విధంగా చక్కగా చూడండి అందరూ కూడా ఎంత బాగా మేము అందరం ఇలా ఈ పంచడానికి నడుం కట్టుకుని ఇలాగా లేడీస్ అందరం కూడా బయలుదేరామండి. ఒక మంచి విషయానికి బయలుదేరామండి. వీళ్ళందరూ కూడా చక్కగా మనకి సహకరించారనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇలాంటి మంచి విషయాలు నలుగురికి తెలియచేయండి. అంటే నలుగురు ఇన్స్పైర్ అవుతారండి. ఇంకొకళ్ళు ఇంకొక ఊర్లో ఇంకొక లేడీస్ ఇలా చేస్తే బాగుంటుంది కదండి. ఇలాంటి విషయాల్ని మనం నలుగురికి కూడా తెలియచేయాలండి. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. ఇలాగ మేము కొంచెం అలసిపోయినప్పుడు వాటర్ తాగేవండి, అక్కడ వాటర్ ఇచ్చేవారు. తర్వాత ఒక చోట ఎంత నేరేడు చెట్టు ఎంత నీడగా ఉందోనండి, అక్కడ ఎంత బాగుందో కదా అనిపించిందండి. అంతేనండి, ఎండలోంచి ఒక నీడ చెట్టు నీడకు వచ్చేసరికి అలాగే అనిపిస్తుంది కదండి. కాబట్టి మేము ఇలా బయలుదేరామండి. రెండో రోజు కూడా మేము అంటే 3 రోజులు పెట్టాలనుకున్నాం. రెండో రోజు కూడా ఎలా పెట్టాము ఏంటో ఇంకో వీడియోలో చూపిస్తానండి. తప్పనిసరిగా చూడండి. సాయంత్రం.